అందరికీ నమస్కారం అండి. Padmini Potturi ఛానల్కి స్వాగతం అండి. మా దేవుడి గదిని కొత్తగా కొంచెం మార్చానండి, అది మీతో షేర్ చేసుకుంటాను. అంత క్రితం ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉందో చూసి నా కామెంట్ రూపంలో తెలియపరుస్తారు కదా. నా వీడియో చూడటమే కాదు, ఒక లైక్ కూడా కొట్టండి.
అంతకుముందు ఇలా ఉండేదండి మా దేవుడి మందిరం. ఇప్పుడు నేను మీషోలో ఇలా 3 స్టెప్స్ ఉన్నది తెప్పించుకున్నానండి స్టాండ్. చక్కగా దాని మీద అన్ని విగ్రహాలు పెట్టేసుకున్నాను. చాలా నీట్గా ఉంది, చాలా బాగుందండి. కార్పెంటరు చిన్న పనులకి రావట్లేదండి, అందుకని నేను ఇలా తెప్పించుకున్నాను. చాలా అందంగా ఉంది, ఎంతో తృప్తిగా కూడా ఉందండి నాకు. దేవుడి మందిరం అలా చూస్తూ ఉండాలనిపిస్తోంది. Thank you for watching my video. Please like, share and subscribe. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయటం, షేర్ చేయటం, సబ్స్క్రైబ్ చేసుకోవడం వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీ Padmini Potturi. ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేస్తారు కదా.